Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అజ్ఞానము వలన దేహ పరిమితమైన మనకు మన దేహములో అన్ని అవయవాలు ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురుకృప వలన దేహభ్రాంతిని అతిక్రమించిన శ్రీ స్వామివారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామే ఉండడమే కాకుండా పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వం తమ ఆధీనంలో ఉంచుకొనగలరు. కనుకనే వారు అవసరమని తలచినప్పుడు మన కర్మ సూత్రాలను కూడా సడలించి భక్త రక్షణ గావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టి వారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి. ఈ విధంగా జీవించిన ధన్యజీవులు ఎందరో అట్టి కృపకు పాత్రులయ్యారు. అలాంటి ధన్యజీవులు అనుభవాలు ఇప్పుడు కొన్ని స్మరించుకుందాం. వెంకటరెడ్డిపల్లిలో నివసించే సింగంశెట్టి పిచ్చయ్య, ఇతను చాలా పేదవాడు. అతనే ఆ కుటుంబానికి ఆధారం కూడా. ప్రతిరోజు కూలి పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఇతను స్వామివారికి మంచి భక్తుడు, విశ్వాసపాత్రుడు. స్వామివారు తోటల్లో జలయజ్ఞం పనిచేస్తూ ఉన్నప్పుడు సహకరించేవాడు, హృదయపూర్వకంగా సహ సహకరించేవాడు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత అతని భార్య గర్భవతి అయింది. నెలలు నిండాయి. ఆసుపత్రిలో చేర్పించడానికి అతనికి స్తోమత లేదు. కష్టపడి సంపాదించిన డబ్బులో కొంత భాగం దాచాడు. కానీ ఆవిడ ప్రసవ ఖర్చులకు ఆసుపత్రికి చెల్లించడానికి అవి సరిపోవు. స్వామివారినే తలుచుకుంటూ స్వామివారినే భారం వేసి గడుపుతున్నాడు, కాలం గడుపుతున్నాడు అతను. ఒకరోజు రాత్రి పిచ్చయ్య ఈ పిచ్చయ్య గారు జీవాల దగ్గర చెట్ల కింద మధ్యాహ్నం పడుకొని ఉంటే అతనికి స్వప్నంలో స్వామివారు కనిపించారు. కనిపించి ఇలా అన్నారు, నీ భార్యను ఆసుపత్రికి తీసుకెళ్లవలసిన అవసరం లేదు, ఇంటి దగ్గరే మగబిడ్డకు జన్మనిస్తుంది, నీవు ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళారు. ఆ కల వచ్చిన నాలుగు రోజులకి అతడి భార్య సుఖంగా మగబిడ్డను ప్రసవించింది. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు. అందరూ ఎంతో సంతోషించారు. పిచ్చయ్య ఆనందానికి అంతులేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి తన మీద ఉన్న దయకి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. స్వామివారి తోటల్లో కపిలి తోలుతున్న నీటిని ఏటిలోకి పెడుతున్నారని అందరూ స్వామివారిని తప్పి తప్పు పడితే పిచ్చయ్య మాత్రం స్వామివారి పక్షంలో నిలబడి వారి జలయజ్ఞానికి సహాయం చేసేవాడు. అలా సహాయం చేసినందుకు ఇప్పుడు అతనికి ఇప్పుడు అతనికి ఆ ఫలితం దక్కింది. స్వామివారిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారిని సద్గురువుగా భావించి సేవిస్తే ఎలాంటి కష్టం వచ్చినా వారే రక్షిస్తారు అని చెప్పే నిదర్శనమే ఈ లీల.
శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి చేసిన చిన్న సేవకు వారు ఆజన్మాంతం రక్షించి కాపాడుతారని ఈ లీల వల్ల మనకి తెలియజేస్తుంది. అందుకని నిరంతరము సద్గురు స్మరణే అన్ని సమస్యలకు ఏకైక పరిష్కారమని స్వామివారి లేవ లీలలు మనకి ఈ విధంగా రుజువు చేస్తున్నాయి. అందుకే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా ప్రవచించేవారు, అయ్యా ఈ కలియుగంలో సగభాగం మనదేనయ్యా, అంటే అర్థం మీరు చేస్తున్న సేవలు పూజలు ఎక్కడికి పోవు అని మనకి తెలియజేస్తున్నారు. ఇంకొక లీల ఇది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తననే నమ్ముకున్న ఒక భక్తురాలికి పెట్టిన ప్రాణ ప్రాణభిక్ష ఈ లీల తెలియజేస్తుంది మనకి. అది ఈ విధంగా ఉంది. హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ హెచ్ లక్ష్మీనారాయణ గారు, ఈయన ఎస్బీఐలో ఆఫీసర్ గారు. వారు ధర్మపత్ని శ్రీమతి సీతారామలక్ష్మి గారు స్వామివారు భక్తురాలు. ఈమె ఈమెకు ప్రాణభిక్ష పెట్టిన విధం ఇలా ఉంది. స్వామివారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఈమెకు ప్రాణభిక్ష పెట్టిన విధం ఇలా ఉంది. ఈ లీల స్మృతిరహిత ప్రసన్నుడుగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు చేసిన లీల ఇది. ఆ స్మృతిరహిత ప్రసన్నుడుగా ఆమెకు ప్రాణభిక్ష పెట్టిన లీల ఇది. ఆపద సమయంలో మన పిలుపుతో నిమిత్తం లేకుండానే మనకంటే ముందే మనకంటే ముందు వారే జాగ్రత్త వహించి రక్షిస్తారని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు నిరూపించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు అది జనవరిలో ఈమె వారి ఈమె భర్త గారికి లక్ష్మీనారాయణ గారికి బ్యాంక్ ఇన్స్పెక్షన్ కోసం దుర్గాపూర్ వేశారు. వారు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అక్కడ ఒక హోటల్లో ఉన్నారు. పదిహేను రోజుల నుంచి ఈమెకు విపరీతమైన జ్వరం, నూట నాలుగు డిగ్రీలు ఉంది, ఒళ్ళు తెలియకుండా ఉంది. హోటల్లో ఈమెకు పలకరించే దిక్కు కూడా లేదు. ఈమె భర్త ఉదయం డ్యూటీకి వెళితే రాత్రికి కానీ తిరిగి వచ్చేవారు. ముగ్గురు డాక్టర్లను మార్చినా ఈమెకు కొంచెం కూడా నయం కాలేదు. ఆ రోజు ఆమె చాలా బలహీనంగా ఉన్నారు. మగతగా మంచంలో పడుకొని ఉన్నారు. అప్పుడు వారికి ఒక స్వప్నం వచ్చింది. అది స్వప్నమా లేకపోతే దృశ్యమా అన్నది కూడా ఆమె చెప్పలేదు, చెప్పలేకపోయారు. యాక్చువల్గా ఒక సన్నని వృద్ధుడు చాప పరుచుకొని ఈమె మంచం పక్కన పడుకొని ఉన్నారు. తాతగారు ఇక్కడ పడుకున్నారేమిటి అని ఆమె అతన్ని అడిగారు. అప్పుడు స్వా అప్పుడు అతను ఇలా అన్నాడు, నీవు ఒక్కదానివే ఉన్నావు కదమ్మా, నీకు సాయంగా పడుకుంటున్నాను అని అన్నారు అతను. తర్వాత దృశ్యం ఇంకొకలా ఉంది. ఈమె ఎక్కడికో వెళ్తున్నారు. వారి ఎదురుగా యమధర్మరాజు దర్బారులో సింహాసనంపై నుండి దిగి వీరికి ఎదురుగా వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నారని ఆమె అడిగారు. అడిగితే నిన్ను చూడడానికని అతను యమధర్మరాజు గారు జవాబిచ్చారు.
తర్వాత తర్వాత నెక్స్ట్ దృశ్యంలో ఎలా ఉందంటే ఇద్దరు యమభటులు పెద్ద పొడుగాటి ఇనుపు చువ్వల్లాంటివి పట్టుకొని ఈమె మంచం దగ్గరికి వస్తున్నారు. ఈ పక్కనే పడుకున్న ముసలాయన యమభటుల్ని ఈ పక్కనే ఈమె పక్కనే పడుకున్న ముసలాయన ఆ యమభటుల్ని ఇలా అడిగారు, ఎక్కడికి వస్తున్నారు అని నిలేశారు. ఆ అమ్మాయిని తీసుకువెళ్ళడానికని వాళ్ళు బదులిచ్చారు. అట్లయితే ముందు నన్ను తీసుకుపోండి, ఆ తర్వాత ఆ అమ్మాయిని తీసుకుపోదురుగానే అని అన్నారు స్వామి. అప్పుడు యమభటులు తమ పాసముతో ఆ ముసలాయన ద కాళ్ళ దగ్గర నుంచి మెడ వరకు చుట్టి బంధించి లాగుతున్నారు. వారు తమ శక్తినంతా ఉపయోగించి లాగి లాగి అలసిపోయి ఆయాసపడిపోయారు. కానీ తాతగారిని కొంచెం కూడా కదిలించలేకపోయారు. అప్పుడు వా వాళ్ళు క్షమించండి స్వామి అని చెప్పి వెళ్ళిపోయారు. తాతగారికి అప్పుడు నడుము దగ్గర యమపాసం పొడుచుకొని లోతుగా పుండయింది. అప్పుడు ఈమె ఇలా అన్నారు, నేను కొబ్బరి నూనె తీసుకు తీసుకు వచ్చి రాస్తాను స్వామి అని అన్నారు ఆమె. అప్పుడు ఆమె స్వామి ఇలా అన్నారు, నీవు భరించలేవు కదమ్మా అందుకని అని చెప్పి అంతరార్థమయ్యారు. మెలకువ వచ్చేసరికి ఈమెకు జ్వరం తగ్గింది, నెమ్మదిగా ఉంది. ఆ తాతగారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారని, వారు ఆమెకి ఆ విధంగా పునర్జన్మనిచ్చారని తెలియ తెలియజేస్తుంది ఈ లీల. ఈ ఇందుకు నిద ఎందుకు బదు బదులుగా ఆమె ఆజన్మాంతం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి రుణపడి ఉన్నాము అని ఆమె తెలియజేస్తున్నారు. కోరిన వారికి కోరిన విధంగా తమ కృపను వర్షింపచేసే కృపాకరుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఓం నారాయణ ఆది నారాయణ.